ఓం నమో నారాయణాయ. ఎపిసోడ్ 33, గురుగ్రహ కారకత్వములు. గురువు సద్బ్రాహ్మణుడు, రాజ సన్మానము, గురువు ధ్యానము, సత్కర్మ అంటే మంచి కర్మ, నిక్షేపము, నిధి నిక్షేపాలు అంటారు కదా, అవి దొరకాలన్నా గురువు అనుగ్రహం ఉండాలన్నమాట. ధనము, వేదము, విద్య, పౌరాణికత్వము, పౌరోహితము, పురాణములు, పుత్ర పౌత్రాభివృద్ధి. పుత్ర పౌత్రాభివృద్ధి జరగాలన్నా కూడా గురువు యొక్క దీవెనలు అనేవి అవసరం. సత్సంతతి, సంపద, అష్టభోగములు, వేదాంతము, వందనీయత, పూజనీయత, పూజ్యనీయత, గృహము, గృహోపకరణములు, జ్యేష్ఠ సోదరి సోదరులు అంటే చిన్నవాళ్ళకేమో కుజుడు, పెద్దవాళ్ళకేమో గురువు. అధికార గౌరవములు, గ్రామాధికారము, దానము, ధర్మము, పరోపకార చింత, దీర్ఘ చతుష్కోణ మండలము, పసుపు రంగు, పల్లకి, గజము, వాగ్ధోరణి, మంచి వాక్కు ధోరణి, మేధావి, గృహాదాయము, వృద్ధత్వము, వేదమంత్ర పఠన, బంగారము, సౌఖ్యము, తీర్థయాత్ర, దేవతా దర్శనములు, బుద్ధిబలము, కావ్య పఠన, సభా సన్మానములు, మంత్రిత్వము, అగ్రస్థానము, సంస్థాపనలు, ఏమైనా నిర్మాణ సంస్థాపనలు, హోమములు, మధురాహారము, పుష్యరాగము, స్టోన్ అన్నమాట గురువుకి పుష్యరాగం, ఉష్ణము, ఆచారము, అహింసా సిద్ధాంతము, సంస్కృతము, వైష్ణవ భక్తి, పాండిత్య ప్రతిభ, దేవాగార సంస్థాపన, ధర్మహృదయము, బాంధవ్య బలము, కావ్యరచన, శాంతము, దయ, దాక్షిణ్యము, సత్యవాక్కు, ముక్తి, ముక్తి సాధన, పౌరోహిత్యము, యజుర్వేదము, మాతృభాష, సమయస్ఫూర్తి, సంధి చేయుట. బుధుడికి గురుడికి కూడా ఇద్దరికీ వస్తుంది. బుధుడికి సంధి చేయుట వస్తుంది, గురువుకి కూడా. గురువు చాలా పొలైట్గా సౌమ్యంగా సంధి చేస్తారు, ఆయన గురువు కాబట్టి. ఆయన చెప్తూనే వినాలని ఇద్దరు ఆపోజిట్ టూ పార్టీస్ కూడా అనిపిస్తుంది అనమాట. ఏదో పెద్ద ఆయన చెప్పినాడప్ప విందాము అనేలాగుంటుంది ఈయన చేసే సంధి. బుధుడు చేసే సంధి తెలివిగా చేస్తాడనమాట, తెలివితో చేస్తాడు ఆయన. కార్యసాధన, గురుత్వము, ధర్మ సంస్థాపన, మత సిద్ధాంతము, దైవ ప్రసన్నత, శిథిలా దేవాలయ నిర్మాణము, శిష్యవృద్ధి, భటవర్తి ఇనాములు, దేవతా మాన్యములు, బ్రాహ్మణ గృహములు, చవట భూములు, కళ్యాణ మందిరములు, భజన మందిరములు. ధన్యవాదములు.